హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ప్యూర్ గోల్డ్ కొన్న వాళ్ళకి మరి ప్యూర్ గోల్డ్ ఇచ్చి ఆర్నమెంట్ తీసుకుంటే క్యాల్కులేషన్ ఎలా, చాలా సింపుల్ క్యాల్కులేషన్. ఇది మనం తెలుసుకుంటే కనుక మనం మోసపోకుండా ఉంటాం. అందరూ మోసం చేసేవాళ్ళు కాదండి, మనకు తెలిసి ఉంటే ధైర్యంగా ఒక్కళ్ళం కూడా వెళ్ళగలుగుతాం. చాలామంది నా ఫ్రెండ్స్ నన్ను తీసుకొని వెళ్తారు గోల్డ్ షాపింగ్లో. బట్ మీరు అలా ఎవరిని కూడా తీసుకెళ్లకుండా ఈ చిన్న క్యాల్కులేషన్ కనుక మీకు తెలిస్తే సో convert చేసేటప్పుడు మీరు నష్టపోకుండా ఉంటారు. ఇదొక పాయింట్. సెకండ్ పాయింట్ ఏంటి అంటే, ఆర్నమెంట్ కొంటున్నప్పుడు మనం ఎక్కడ బార్గెన్ చేయాలి, ఎలా బార్గెన్ చేయాలి, ఓవరాల్గా బార్గెన్ చేయాలా లేకపోతే ఓవరాల్గా బార్గెన్ చేయకూడదు. మరి ఎక్కడ బార్గెన్ చేయాలి, ఎలా బార్గెన్ చేయాలి, మనం ఆ కిటుకు కనుక తెలుసుకున్నట్టయితే కనుక మనం అడగగానే వాళ్ళకి తెలిసిపోద్ది, వీళ్ళకి అన్నీ తెలుసు అని. ఎప్పుడైతే వాళ్ళకి తెలుస్తుందో వాళ్ళు బాగా తగ్గిస్తారనమాట. ఈ విధంగా మనం లాభపడవచ్చు. సో ఈ రెండు అంశాలని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. 24 క్యారెట్స్ని 22 క్యారెట్స్ ఆర్నమెంట్ తీసుకోవాలి అంటే కన్వర్జేషన్లో మనకి ఎన్ని గ్రాములు వస్తాయి అనేది మనం ఒకటి, తర్వాత ఎక్కడ బార్గెన్ చేయాలి, ఎలా బార్గెన్ చేయాలి అనేది ఈ రెండు అంశాలని చూద్దాం. మరి కొత్త వాళ్ళైతే నా వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి కామెంట్ తప్పకుండా చేయండి. మీ డౌట్స్ అన్నీ కూడా నేను క్లారిఫై చేస్తాను అండి. బిజీగా ఉన్నప్పుడు చూడండి, కానీ మిగతా అప్పుడు మొత్తం నేను వీడియో చేస్తున్నా మీ డౌట్స్ క్లియర్ అవ్వటానికి. సో వీడియోలోకి వచ్చేయండి. మరి ఇప్పుడు మనం ఇది కొన్నాము. ఇదేంటండి? Pure gold. Pure గోల్డ్లో మనకి మూడు రకాలు ఉంటాయి. 999.9, 99.5, 999 అనేది ఉంటుంది. జనరల్గా 999.9 దొరకటం కష్టము. సో 999 దొరుకుతుంది, 995 దొరుకుతుంది. సో అది స్టాక్ ఎక్కువగా దొరకదు మనకి 999.9. సో ఈ రెండు మనం క్యాల్కులేషన్ ఎట్లా చేయాలి అనేది చూసుకుందాం. కొనేటప్పుడు తప్పకుండా ఈ ముద్ర అనేది మనం ఉన్న పీస్ని, ఇప్పుడు మీరు హాఫ్ పీస్ తీసుకున్నా ఈ 999 ఎటువైపు ఉందో ఆ మార్క్ ఖచ్చితంగా ఉండేటట్టు మీరు తీసుకోండి. లేకపోతే కొన్నవాడే ఇస్తాడు కానీ వేరే షోరూంలోకి తీసుకెళ్తే ఏమవుతుంది, ఇది 995 అని చెప్తారు. ఆ మిషన్లో పెట్టినా సరే వాళ్ళు అలా మన్ని మోసం చేసే ఏం ఛాన్స్ ఉంది. సో దాని మీద మార్క్ ఉన్నది ఖచ్చితంగా తీసుకోవాలి మనం. సో ఇప్పుడు మనం క్యాల్కులేషన్ ఎలా చేయాలో చూద్దాం రండి. ఇప్పుడు క్యాల్కులేషన్ చూద్దాం. 10 గ్రాముల బిస్కెట్ను మనం తీసుకెళ్ళాం. ఇక్కడ 10 అయితే 10, 5 అయితే 5 వేసుకోండి. దీని ప్యూరిటీ ఎంత? 995.0 ప్యూరిటీ కొన్నాం కాబట్టి ఇక్కడ 995 వేస్తాం.
సో 10 into 99.5 divided by 91.6 వేస్తే మనకి 10.862 అనేది వచ్చింది.
10.862 గ్రామ్స్ వచ్చింది. అంటే మనం 10 గ్రాముల బిస్కెట్ 24 క్యారెట్స్ ఇస్తే మనకి ఆర్నమెంట్ రూపంలో మనకి ఎంత రావాలి? ఆర్నమెంట్లో 10.862 గ్రామ్ కావాలి. ఓకేనా? ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే మనం 999.9% ప్యూరిటీ తీసుకున్నామే అనుకోండి, అప్పుడు ఎట్లా క్యాల్కులేట్ చేస్తాం? 10 grams into 99.9999 వేయాలి, divided by 91.6 is equal to 10.917 grams అనేది మనకు వస్తుంది. మీరు సింపుల్గా ఈ మూడు క్యాల్కులేషన్స్ మీరు రాసుకున్నట్టయితే మీకు ఈజీ అవుతుంది.
అలాగే మనం 999 ప్యూరిటీ తీసుకున్నాం అనుకోండి,
10 into 99 divided by 91.6 వేసుకోవాలి. ఓకేనా? అప్పుడు మనకి 10 గ్రాములకి
10.9061 గ్రామ్స్ వస్తుంది. సో ఇక్కడ ఓవరాల్ క్యాల్కులేషన్ చూడండి, 999.9 ప్యూరిటీ ఇస్తే ఎంత ఎక్స్ట్రా వస్తుంది 10 గ్రాముల మీద, అదే 999 ఇస్తే ఎంత ఎక్స్ట్రా వస్తుంది, అదే 995 ఇస్తే ఎంత ఎక్స్ట్రా వస్తుంది చూడండి.
ఇన్ కేస్ వాళ్ళు చాలామంది పెద్ద షోరూమ్స్ వాళ్ళు వాళ్ళ దగ్గర తీసుకోకపోతే కనుక 995 అని వేసేస్తారు ప్యూరిటీ. ఈవెన్ 999 ఉన్న మిషన్లో 995 అనే వస్తుంది. కొన్ని అట్లా ఉన్నాయి, ఇక మనం ఏం చేయలేం. బట్ అట్లీస్ట్ క్యాల్కులేషన్ అన్న మనం ఇలా నేర్చుకుంటే కనుక లాభపడతాం. And making charges extra, just ఇది మనకి బంగారం ఇంత ఇస్తాడు, దానికి మేకింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా. ఓకేనా? సో మనం ఎక్కడ క్యాల్కులేట్ చేయాలి అంటే విఏ ఛార్జెస్ అంటే ఏంటి? తరుగు ప్లస్ మేకింగ్ కలిపి వేస్తాడు అనమాట. ఓకేనా? జిఎస్టీ అనేది అది వేరు, అది ఎక్స్ట్రా మీకు అందరికీ తెలుసు. సో ఇది ఎట్లా చేస్తారు అంటే కనుక మామూలుగా మీకు 20%, 24%, 30% ఇట్లా ఏమైనా వేస్తే వాడు ఎంత వేస్తే మీరు 24% వేస్తే 17%కి అడగండి, 15%కి అడగండి. సో చివరికి 17కి వస్తాడు అనమాట. అట్లా ఆ పర్సంటేజ్ దగ్గర మనం బేరం ఆడాలి. అలాగే స్టోన్ కాస్ట్లు కూడా బాగా తగ్గించమని మనం అడగాలి. ఈ రెండుటి దగ్గర మనం బాగా తగ్గిస్తే కనుక మిగతా ఏముంటాయి, ఇంకా మనం జిఎస్టీ అయితే మారదు, జిఎస్టీ దేనికైనా సేమే. సో మనం బార్గెయిన్ చేయాల్సింది ఇక్కడే అండి. సో ఎక్కడైతే కొన్ని షాప్స్లో ఇది తక్కువ అది తక్కువ అన్న చోట ఈరోజు గోల్డ్ కాస్ట్ ఎంత ఉందో మీకు ఆన్లైన్లో ఉంటుంది, అక్కడ బోర్డు మీద రాసేస్తాడు అతను. అది టాలీ చేసుకోండి కరెక్టా కాదా. ఈరోజు గోల్డ్ రేట్ మనకు ఆన్లైన్లో మన ఫోన్లోనే వచ్చేస్తుంది కదా. Today's gold cost 22 carats 24 carats అనగా నేను హైదరాబాద్ అంటే హైదరాబాద్లో వస్తుంది, విజయవాడ అంటే విజయవాడలో వస్తుంది, ఈ నెల్లూరు అంటే నెల్లూరుది వచ్చేస్తుంది. సో ఒక్కో సిటీకి ఒక్కో సిటీకి డిఫరెన్స్ ఉంటుంది కాబట్టి అట్లా కొట్టి చూడండి. ఇక్కడ కూడా మాకేంటంటే area wise Jubilee Hill side ఒక రేట్ ఉంటుంది, దిల్సుఖ్ నగర్కి ఒక రేట్ ఉంటుంది. సో మధ్యలో అమీర్పేట నుంచి అటు ఇటు డిఫరెన్స్ ఉంటుంది, అది కూడా ఉంటుంది. సో మనం చెక్ చేసుకోవాలి, మన ఏరియా కూడా రాసామంటే కరెక్ట్ ఫిగర్ వచ్చేస్తుంది. సో అది కరెక్ట్గా వేస్తున్నాడా లేదా, మీ ఆర్నమెంట్ వేయి చేసి చూపించాలి కరెక్ట్గా వాళ్ళు.
అది చూపించారా లేదా, ఇక మిగతా క్యాల్కులేషన్ అంతా మనం ఇంకా భయం ఎందుకండి, మనం ఒక్కళ్ళం కూడా వెళ్ళి కొనుక్కోవచ్చు, ఏమాత్రం భయం లేదు. ఓకేనా? సో కరెక్ట్గా క్యాల్కులేట్ చేసుకోండి, మోసపోకండి. Thank you friends, thank you for watching my video.